ప్రకాశం జిల్లాలో మళ్లీ భూ ప్రకంపనలొచ్చాయి. పామూరు మండలం మోపాడు, ఇన్నినెర్ల, పనికిపాలెం, పొట్లగూడూరు, కంబాల దిన్నెలో 3 సెకండ్ల పాటు భూమి కంపించింది. భయంతో స్థానికులు బయటకు పరుగులు తీశారు. పామూరు మండలంలో భూమి కంపించడం 3 వారాల్లో ఇది పదోసారి. ప్రకాశం జిల్లాలో మళ్లీ భూ ప్రకంపనలొచ్చాయి. పామూరు మండలం మోపాడు, ఇన్నినెర్ల, పనికిపాలెం, పొట్లగూడూరు, కంబాలదిన్నెలో 3 సెకండ్ల పాటు భూమి కంపించింది. భయంతో స్థానికులు బయటకు పరుగులు తీశారు. పామూరు మండలంలో భూమి కంపించడం 3 వారాల్లో ఇది పదోసారి.